ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు కోరింది జరగడం లేదు అని చాలా దిగులుగా కనిపిస్తున్నావు కదూ. ప్రతి క్షణం నిన్ను నేను గమనిస్తూ ఉంటున్నాను. చాలా అంటే చాలా దుఃఖిస్తూ ఉంటున్నావు. అయితే నీ బాధను చూసి నేను కూడా తట్టుకోలేకపోతున్నాను. నీవు నీ జీవితంలో గెలవలేక ఓడిపోతూ ఉంటున్నాను అని చెప్పి అనుకుంటున్నావు కదూ. కానీ అది నిజానికి ఓటమి కాదు, నిజమైనటువంటి గెలుపే నీది. తల్లి, నేను ఒకటి ఏదైనా సాధించాలి అనుకునే లోపే అది వెనక్కి వెళ్ళిపోతుంది. నేను ఎంతగా పోరాడుతున్నా కానీ ఆ యొక్క పోరాటానికి అర్థమే లేకుండా పోతుంది. నన్ను ఈ విధంగా ప్రతిసారి కూడా నేను ఏదో ఒకటి ఆలోచించే లోపే దాన్ని నాకు అందకుండా చేయడం వల్ల ఇంకాస్త నిరాశే మిగులుతుందే కానీ అన్నీ కూడా వ్యతిరేకంగా జరిగే విధంగానే చేస్తున్నావు. చాలా అంటే చాలా కష్టాలను నాకు ఎదురు వచ్చే విధంగా చేస్తున్నావు. ఏంటి దుర్గమ్మ, నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను కదా తల్లి, ఎందుకు మరి నాకు ఈ బాధలు అన్నీ అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు కదా. చూడు బిడ్డ, అసలు నీ గురించి చెప్పాలి అంటే నీది అసలు అపజయమే కాదు, నిజమైనటువంటి గెలుపు నీదే. నీవు ధైర్యాన్ని కలిగి ఉండు. నేను చెప్పేటువంటి ఈ మాటలు నీవు ఆలకించు. మనస్ఫూర్తిగా నీ యొక్క ఆలోచనలు అన్నిటినీ కూడా కాసేపు ప్రక్కన పెట్టు. అసలు నాకు విజయం సాధిస్తానా లేదా, ఇటువంటి కష్టాల్లోనే నేను మిగిలిపోతానా, ఇటువంటి కష్టాలతోనే నా యొక్క జీవితము అనేది ముగిసిపోతుందా, అసలు ఎందుకు నా తల్లి ఈ విధంగా చేస్తుంది, ఏదో ఒక సమాధానాన్ని నాకు అందించకుండా ఎందుకు ఈ విధంగా ఎటువంటి ఆలోచన లేకుండా ఉండిపోయావు, నిమ్మతంగా ఉండిపోయావు అని చెప్పి నేను ఏ విధమైన ఆలోచన అనేది నీకు చూపడం లేదా? ఎన్ని సమస్యల నుండి నేను నిన్ను బయటికి తీసుకువచ్చాను, ఒక్కసారి వాటిని అన్నిటినీ కూడా నీవు ఒక్కసారి గుర్తు చేసుకో. నీకు ఎన్నో సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని చూపాను. ఈ కష్టము కూడా నీవు పడకుండా ఆ యొక్క కష్టాల నుండి దాటించేశాను. నీవు నీకున్నటువంటి బాధల్లో ఉండడం వల్ల నీకు అది అర్థం కావడం లేదేమో. ఒక్కసారి ఆలోచించి చూడు. నీ యొక్క మనస వాచ కర్మణ నీ యొక్క కష్టాల్లో నేను నీకు సహాయాన్ని అందించలేదా? అలాగే నీకు ఏదైనా ఒక అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో కూడా నేను ఎప్పుడూ కూడా నీతోనే నీ తోడుగా అండగా నిలబడ్డాను అని నీ యొక్క అంతరాత్మకు నేను ఎప్పుడూ కూడా గుర్తు చేయలేదా? నీ కష్టాలను అన్నిటినీ కూడా నీవు అనుభవించావా? నీ యొక్క కష్టాలు అన్నీ కూడా నీ నుండి దూరంగా వెళ్ళిపోవడానికి నేను ఎప్పుడూ కూడా నీ యొక్క సహాయాన్ని అందివ్వలేదా? ఒక్కసారి నీకు నీవే ఆలోచించుకో. అసలు ఇది అంతా కూడా నీకే అర్థమవుతుంది. ఒక్కొక్క సమస్య దాని యొక్క తీవ్రతను బట్టి దానికి అదే అర్థం చేసుకుంటూ పోతుంది. కానీ నీవేమీ అక్కడే ఆగిపోలేదు కదా. ఆ యొక్క సమస్యలు అన్నిటినీ కూడా దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చావు. మరి నీకు ఎటువంటి సహాయం లేకుండానే ఇన్ని కష్టాలను నీవు అనుభవించావా? భగవంతుడనేవాడు ఎప్పుడూ కూడా చేస్తూనే ఉంటాడు. నీకు ఇన్ని కష్టాలు ఏర్పరిచినటువంటి ఆ యొక్క భగవంతుడు నీకు పెట్టినటువంటి కష్టాల నుండి బయటకు రాలేకుండా నిన్ను ఇంకా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాడా? నీకు ఒక విషయం చెబుతున్నాను, గుర్తుంచుకో. నా జీవితానికి ఏది వద్దు అనుకున్నప్పుడే నీకు ఒక జీవితానికే ఒక గుర్తింపు అనేది ఉంటుంది. ఏదైనా సాధించుకోగలను అనేటువంటి ధైర్యము అనేది ఏర్పడుతుంది. ప్రస్తుతానికి నాకు ఎవ్వరూ లేరు, నాకు నేనే ధైర్యం, నా చుట్టూ నాకు అయినటువంటి వారు ఎవరూ కూడా లేరు, నాకు నేనే ఒక శక్తి అని అనుకున్నప్పుడే అట్టి సమయంలోనే నీకు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా నిలబడగలిగి ఎదుర్కోగలుగుతావు. నాకు ఆ దైవం తోడు ఉంది, అంతా కూడా ఆ దైవమే చూసుకుంటుంది అనేటువంటి ధైర్యంతో ఉండు. కానీ ప్రతి సమస్యకి కూడా తలకిందులు పడిపోతూ ఉంటున్నావు. అన్ని కష్టాలు ఒక్కసారే వచ్చి పడ్డాయి అని చెప్పి ఒక భ్రాంతిలో ఉంటున్నావు. ఇక నీకు నువ్వుగానే అపోహలతో పడిపోతూ ఉంటున్నావు. కానీ ఇటువంటివి అన్నిటినీ కూడా ఎదుర్కొనేటువంటి శక్తి నీలో ఉండాలి. ఇటువంటివి అన్నీ కూడా అంతా నేను చూసుకోగలను అనేటువంటి ధైర్యం అనేది నీకు నీవుగానే నీలో మేల్కల్పుకోవాలి బిడ్డ. అలా కాకుండా నీవు నీ మనసును భయపెట్టుకుంటే మాత్రం నీకు మాత్రం ఎవ్వరు కూడా ఎటువంటి సహాయాన్ని కూడా అందివ్వలేరు. ఓదార్పు అనేది ఎవ్వరు కూడా ఇవ్వరు. కాబట్టి ఈ విషయాన్ని నీవు అస్సలు మర్చిపోవద్దు. అలాగే నీ ఒక్కరి వల్లే ఏదైనా సాధించుకోగలను అనేటువంటి మార్గాన్ని నీవు ఎంచుకోవాలి. అలాగే నీకు ఏదైనా కష్టము అని అనిపిస్తే ఆ యొక్క భగవంతుడు ఉన్నాడు అని అసలు నీవు మర్చిపోవద్దు. నీ యొక్క ఆలోచనలకు, నీ యొక్క సమస్యలకు ఖచ్చితంగా ఒక మార్గము అనేది నీకు కలుగుతుంది. నీ యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ యొక్క సమయం ఎప్పుడొస్తుంది తల్లి అని నీవు అడుగుతావేమో. అప్పుడు ఇప్పుడు అని ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా రోజు కూడా ఇలానే చెప్తున్నావు అని నీవు అడగవచ్చు. నాకు మాత్రం ఏ రోజు కూడా ఎటువంటి శుభవార్తను నీవు వినిపించడం లేదు. నా యొక్క జీవితంలో నేను పడేటువంటి కష్టాలు ఏవి కూడా నా నుండి దూరం అవ్వడం లేదు అని చెప్పి అని నీవు అనుకుంటున్నావు కదా. నీ యొక్క మనసును, నీ యొక్క ఆలోచనలు అన్నింటినీ కూడా అదుపులో ఉంచుకొని ఒక్కసారి ఆలోచించి చూడు. నీ యొక్క ఏ కష్ట సమయంలో ఈ తల్లి నీకు అండగా లేకుండా ఉండి నీకు చేయంచలించలేదు, నీకు ఏ కోరిక తీర్చలేకుండా ఉంచింది? మరి నీకు ఏదైనా ఒక కోరికలో అది నెరవేర్చే క్రమంలో కొంత ఆలస్యమైనప్పటికీ నీకు నీవుగా దుఃఖభరితిలో ఈ విధంగా ఆలోచిస్తూ ఇలా నిరాశకి గురి అవడం చాలా తప్పు కదా. ప్రతి ఒక్కటి కూడా నీవు కోరంగానే కోరికను అందిస్తే అది అంతా కూడా నీ జీవితం అవుతుందా? ప్రతి క్షణం, ప్రతి నిమిషము కూడా నీ యొక్క జీవితంలో నీకు నీవుగా విజయాన్ని పొందించుకుంటే అదొక మధురానుభూతిగా నీ యొక్క జీవితంలో మిగిలిపోతుంది. నీకు ఏ సమస్య అయినా కానీ సంతోషంగా ఎదుర్కోగలిగేటువంటి శక్తి అనేది నీలో ఉండాలి. అప్పుడు నీవు వెళ్ళేటువంటి దారి మొత్తము కూడా ఒక పూల బాటలా నీకు కనిపిస్తుంది. అలాగే నీకు ఏదైనా కష్టము అనిపిస్తే నీ తల్లి నీకు అన్ని వేళలా సహాయాన్ని అందిస్తుంది. నీకు ఎప్పుడు కూడా నీ తల్లి తోడుగా ఉంటుంది. నా మాటలను ఒక్కసారి నీవు గుర్తుంచుకో. నేను ఎందుకు నీకు ఈ విధంగా చెప్తున్నాను అంటే నీ యొక్క కష్టాలు అన్నీ కూడా నీ నుండి దూరం కాబోతున్నాయి, దూరం అయ్యాయి కూడాను. కొంచెం అటు ఇటుగా నీకు కొన్ని కష్టాలు అనేవి నీతోనే ఉన్నాయి. కానీ అవి ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండవు కదా. నీ చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా ఉంటూనే ఉంటాయి. ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం అని ప్రతి మనిషి జీవితంలో నీకు తెలియదా? తెలుసు కదా. మరి దీని గురించి నీవు ఎందుకు అంత బాధపడుతూ ఉంటున్నావు? ఎవరికైనా సమానమే, ఏ జీవికైనా అంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఈ యొక్క కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం బిడ్డ. నీవు కష్టపడుతున్నావు అంటే దానికి అంటే మంచి రోజులు రాబోయేటువంటి ముందే ఈ యొక్క కష్టాలు అనేవి నీకు ఏర్పడతాయి అనేటువంటి విషయాన్ని నీవు గుర్తుంచుకో. అంతేకాని ఈ కష్టాలన్నీ కూడా నాతోనే ఉంటాయేమో, ఈ యొక్క సమస్యలు కేవలం నాతోనేనేమో అని చెప్పి ఎప్పుడూ కూడా బాధపడవద్దు. ఎప్పుడూ కూడా ఈ విధంగా ఆలోచించవద్దు. ఈ తల్లి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించింది. ప్రతి క్షణం నీవు సంతోషంగా ఉండడానికే నేను నీకు సహాయాన్ని అందిస్తూ ఉన్నాను. బాధలను, కష్టాలను, సుఖాలను చూస్తూ కూర్చుంటే నీ యొక్క జీవితము అనేది ఇక్కడే ఆగిపోతుంది. నీ యొక్క జీవితాన్ని, నీవు వెళ్ళేటువంటి మార్గాన్ని ఒక పూలబాటలా మార్చుకోవాలి. అప్పుడే నీ యొక్క జీవన పయనంలో కొత్త శైలిని చూడగలుగుతావు. నేను ఏదైనా చేయగలను అనేటువంటి మార్గాన్ని ఎంచుకుంటేనే నీవు చేయగలవు. అది అంతా కూడా నీ యొక్క ఆలోచన శైలిపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి దేనికైనా కానీ నీవు ధైర్యంగా ఎదురు నిలబడాలి. దేనికి కూడా భయపడవద్దు. నీకు ఏ జీవితాన్ని అయితే ఆ యొక్క దేవుడు ప్రసాదించాడో ఆ యొక్క జీవితాన్ని నీవు సంతృప్తిగా ఆహ్వానించాలి. నీవు అనవసరమైనటువంటి ఆలోచనలతో ఉంటున్నావు కాబట్టి ఆ యొక్క ఆలోచనలు అన్నిటినీ కూడా నీ యొక్క మనసుతో స్థిమితమా లేకుండా పోతుంది. నీ యొక్క పూర్తి బాధ్యత అంతా కూడా నీ తల్లికి అర్పించిన తర్వాత నీవు ఇంకా ప్రశాంతంగా ఉండకపోతే ఏమిటి దానికి అర్థం చెప్పు? మరి నీకు నమ్మకం లేదంటే భగవంతుడిపై నమ్మకం లేదా అర్థం? లేదంటే ఆ యొక్క భగవంతుడు కేవలం నీ యొక్క కోరికలు తీర్చేటువంటి ఒక యంత్రంలాగా నీవు అంటే ఒక ఈ విధమైన ఆలోచనలతో నీవు ఉంటున్నావా చెప్పు? మరి ఇదంతా కానప్పుడు నీకు భగవంతుడిపై ఉండేటువంటి నమ్మకం ఏమిటి? మరి నీవు నా దగ్గరకు వచ్చి, తల్లి నన్ను చూస్తున్నావా, నా యొక్క కష్టాలు ఏంటి, నాకు ఇన్ని బాధలు ఎప్పటి వరకు అని ఇటువంటివి అన్నీ కూడా నీవు నన్ను అడుగుతున్నప్పుడు ఆ భగవంతుడిపైన నమ్మకం ఉంది అనే కదా అర్థం. మరి ఆ యొక్క భగవంతుడిపైన నీకు నమ్మకం ఉంటే ఇటువంటి ఆలోచనలు అన్నీ కూడా నీకు ఎందుకు వస్తాయి చెప్పు? ఎందుకు ఆ యొక్క నమ్మకాన్ని నీవు నిలబెట్టుకోలేకపోతున్నావు? నీకు ఉండేటువంటి ఏ కోరికైనా, ఏ సమస్య అయినా త్వరలోనే ముగింపు అనేది పలుకుతుంది. కానీ దానికంటూ ఒక సమయం అనేది నిర్ధారించి ఉంటుంది కదా. ఆ సమయం వచ్చేందుకు నీవు తప్పకుండా ఎదురు చూడక తప్పదు. ఇకపై నీవు ఎప్పుడు కూడా నాకు సంతోషంగానే కనిపించాలి, అసంతృప్తిగా అసలు కనిపించవద్దు. నీ ముఖంపై ఎప్పుడు కూడా నాకు చిరునవ్వు మాత్రమే కనిపించాలి. అది ఏ సమయంలోనైనా కానీ, అది నీకు కష్టకాలమైనా సరే, ఏ సమయంలోనైనా కానీ నీవు సంతోషంగానే ఉండాలి. అదే నేను కూడా కోరుకునేది బిడ్డ. నీ యొక్క జీవితము అనేది అంతా కూడా ఆనందంగా మార్చేటువంటి బాధ్యత నీ తల్లిది. నీ యొక్క సమస్యలు అన్నీ కూడా నీ నుండి దూరంగా విసిరేస్తాను. అన్నిటికీ కూడా కన్నీరు పెట్టుకుంటూ వస్తున్నావు. నా బిడ్డ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను ఎలా చూడగలను చెప్పు? నేను చూడలేను. అందుకే ఎన్నో విధాలుగా ధైర్యాన్ని అందివ్వాలి అనేటువంటి ప్రయత్నం నేను ప్రతిరోజు కూడా నేను చేస్తూనే ఉంటున్నాను. కొంతమంది బిడ్డలు వెంటనే దీన్ని గ్రహించి నా బాటలో నడుస్తున్నారు. మాట చెప్పిన వెంటనే వింటారు. కానీ కొంతమంది మాత్రం నేను వారిని బుజ్జగించుకోవాల్సి వస్తుంది. నేను ప్రతి క్షణం కూడా వారిని బుజ్జగిస్తూనే ఉంటున్నాను.
చాలా శ్రద్ధతో చెప్తున్నాను, చాలా ఓపికతో చెప్తున్నాను. నేను చెప్పినటువంటి సమయంలో చాలా ఓర్పుగా ఎంతో శ్రద్ధగా ఆలకించినట్లే ఉంటున్నారు. అట్టి సమయంలో నేను చాలా ధైర్యంగా ఉన్నాను తల్లి, నాకు ఏ సమస్య వచ్చినా నీవు నాకు తల్లిగా అండగా ఉన్నావు కదా చాలు అంటున్నారు. మళ్ళీ కొంతసేపటికి మళ్ళీ మొదటికే వస్తున్నారు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రవర్తన తీరు అనేది ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తూ ఉంటున్నారు. మరి వీరి అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకుంటూ రావాలి కదా. మరి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అన్నీ కూడా ఎందుకు ఈ విధంగా ఉంటున్నాయి? ఒక్క విషయం నీవు గుర్తుంచుకో. నేను ఎంత చేసినా, ఎన్ని మార్గాలను నీకు చూపించినా కానీ నీవు వాటిని గమనించిందే నేను కూడా ఏది చెయ్యలేను. ఈ విషయాన్ని మాత్రం మీరు అసలు మరవకండి. మిగతా బిడ్డల్లాగా మీరు కూడా ఒక మంచి మార్గంలో నడవండి. నేను చూపినటువంటి మంచి మార్గంలోనే మీరు కూడా అందరూ కూడా నడిచి సంతోషంగా క్షేమంగా ఉండాలి అని నీ తల్లి నీ నుండి ఎప్పుడూ కూడా కోరుకుంటుంది. ఈ జీవితంలో నీవు కోరింది జరగడం లేదు అని ఎప్పుడూ కూడా దిగులుగా ఉండవద్దు. అతి త్వరలోనే నీ యొక్క కోరిక నెరవేరుతుంది. నీ మదిలో మెదిలేటువంటి ప్రశ్నలకు సమాధానం దొరికింది అని నేను అనుకుంటున్నాను. ఇకనైనా కానీ నీవు సంతోషంగా ఆనందంగా నాకు కనిపించాలి. నీ తల్లి నీ నుండి అంతా కూడా క్షేమంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. సో చూసారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. సందేశం నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.